49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
39 Andhra Pradesh, Telangana.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, కొంతమంది కోరికలు తీరకుండా చనిపోతుంటారు. ఎన్నో కోరికలు ఉంటాయి, ఎంతో చూడాలి, ఎంతో అనుభవించాలి, ఇంకా అది చేయాలి ఇది చేయాలని అనుకుంటుంటారు. సడన్గా చనిపోతారు. కొంతమంది అంటే యాక్సిడెంట్ కానీ హార్ట్ అటాక్ కానీ ఇలా వచ్చి సడన్గా చనిపోతుంటారు, ఎంగేజ్లో ఉన్న వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు? మామూలుగానే ఆత్మలు చనిపోయాక ఆత్మలు వాళ్ళకు చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేయకపోతేనే మనల్ని వదిలి వెళ్ళవు అంటుంటారు. మరి ఇలా సడన్గా చనిపోయి కోరికలు తీరకుండా చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః, లక్ష్మీ గణపతి నమః. వాస్తవానికి కోరికలు తీరకుండా పోయిన వాళ్ళు ఉత్త వయసులో ఉంటారు, వృద్ధులు ఉంటారు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు.
అవును.
వీళ్ళు ఏంటంటే సర్ప్రైజింగ్గా పేరెంట్స్కి కానీ, లేదంటే సర్ప్రైజింగ్గా కుటుంబానికి కానీ ఏదైనా చేద్దాము, వాళ్ళకి తెలియకుండా ఏదైనా డబ్బు దాచిపెట్టి వాళ్ళకి ఏదైనా మంచి గిఫ్ట్ లాగానో ఏదో మంచి ఇల్లు మంచి ఒక ప్రాపర్టీ కొని ఇద్దామనేసి వాళ్ళకి ఒక ఆశ ఉంటుంది. ఇప్పుడు ఇందువరకు కొన్ని కార్యక్రమాలు మనం మాట్లాడుకున్నాం. పుట్టడము మరణం మన చేతిలో ఉండదు, దైవిక్యంలో ఉంటుంది, ఆ మృత్యుంజయ శివునికి పైనే ఉంటుంది అనేసి.
అవును.
అయితే ఉత్త వయసులో ఉన్న వంటి వాళ్ళకి ఏంటి అంటే కోరికలు, నేను ఇంజనీరింగ్ అవ్వాలను, డాక్టర్ అవ్వాలను, ఐఏఎస్ అవ్వాలను, లేదంటే చక్కగా మా అమ్మ మా నాన్నని చూసుకోవాలను, లేదంటే మా ఒక కుటుంబ సభ్యులతో పాటు నేను మిస్ అవుతున్నాను ఒక భావన చాలా వరకు ఉంటూ ఉంటుంది.
ఉంటుంది.
ఇది ఎక్కువ మటు ఫ్యామిలీలో అటాచ్మెంట్ ఉన్న వాళ్ళకి ఏమ్మా. సో అటువంటి అకస్మాత్తుగా చనిపోయిన వాళ్ళ ఒక ఆత్మ ఘోషణ ఘోరంగా ఉంటుంది. వాళ్ళకి 11 రోజులు కర్మ, సంవత్సరికం కర్మ చేసినప్పటికీ ఆత్మ పైకి పోదు. నా కోరిక తీర్చే వరకు నేను పోను అప్పుడే అది అట్లాగే ఉంటుంది.
ఓకే.
సో అది గుర్తుపట్టడం ఎలాగా, దానికి ఆ కోరిక ఏంటి అనేది అక్కడ ఉన్న కుటుంబ సభ్యులకు ప్రతిరోజు కూడాను ఏదో ఒక శబ్దంలాగా వినిపిస్తూ ఉంటుంది.
అవును.
ఒకరోజు పొద్దున్న తొందర ఎవరైనా ఉదయాన్నే లేచి బయటికి వెళ్ళేటప్పుడు డోర్ దగ్గర నిలబడినట్టుగాను, లేదంటే పెరట్లో బావి దగ్గర నిలబడినట్టును, లేదంటే వాష్రూమ్ దగ్గర ఏరియాలో నిలబడినట్టుగాను, అమ్మ అక్క అక్కడ కనపడింది, అన్న అక్కడ కనబడ్డాడు, అవ్వ అక్కడ కనబడింది, తాత అక్కడ ఎందుకు కనబడతారా అని వాళ్ళకి కనబడుతుంది. అలా ఏదో చెప్పాలని ఒక తపన.
కానీ చెప్పలేరు.
అవును.
ఆత్మలోకి మా భాష అనేది ఒక విచిత్రమైనటువంటి భాష. అది మన మానవులు మాట్లాడినటువంటి భాషలు ఉంటాయి, ఆ ప్రేతాత్మలకు మాట్లాడినటువంటి భాషలు వేరుగా ఉంటాయి. సో ఆ ఒక రూట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ ఒక విధానం అనేది ఏంటని తెలుస్తుంది. సో వాళ్ళ కోరికలు తీరకుండానే పోవటం, ఆ కోరికలు తీరాలంటే ఎలాగా అంటే వాళ్ళ దానికి సంబంధించిన వంటి స్పెషలిస్ట్ ఎవరైతే ఉన్నారో కాంటాక్ట్ అవుతే, లేదంటే మా లాంటి వాళ్ళని కాంటాక్ట్ అవుతే దానికి దైవిక్యమైన అంటే వాళ్ళ పేరు మీద ప్రశ్న వేస్తాం. ఎవరో చనిపోయారు, వాళ్ళ పేరు మీద మేము ప్రశ్న వేసి కేరళ నాడి శాస్త్ర ప్రకారంగా చూస్తాము. అమ్మాయికి ఈ కోరిక ఉంది, అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడింది, అమ్మాయి ఈ యొక్క చదువు చదవాలనుకుంది, తీరలేదు, దానికి ప్రతిఫలంగా మీరు శాంతి హోమం చేసుకోవడమా, శాంతి ఇది చేయటమా, లేదంటే నారాయణ నాగ బలి పూజ చేయటమా, ఈ ప్రేతాత్మలకు చేస్తుంటారు ఎక్కువ శాతం.
ఓకే. ఓకే.
నారాయణ నరి బలి పూజ అంటే, నారాయణ బలి పూజ అంటే ఆ ఒక్కటి విశేషంగా కుక్కిలోనే చేస్తారు,
ఓకే.
లేదంటే మురుడేశ్వర్లో చేస్తారు, లేదంటే మనకు మంజునాథ టెంపుల్లో కూడా చేస్తారు ఈ నారాయణ నాగబలి పూజ. కర్ణాటకలో చాలా ఫేమస్ ఈ విశేషం. సో ఇది ఏంటంటే ప్రేతాత్మలకు సంబంధించిన అంటే పిండ ప్రదానం చేసి విశేషమైన అంటే ఒక కైంకర్యం. ఈ యొక్క ఆత్మ ఘోషణ ఇంకా విపరీతంగా కిచెన్లో సామాన్లన్నీ పడిపోవడం,
ఓకే.
బీరువాలు గడగడగడని కొట్టుకోవడం అంటే భయపడే విషయం ఏం అంటే వాళ్ళకి తెలుసు ఇక్కడ అమ్మాయి తిరుగుతుంది, అబ్బాయి తిరుగుతున్నాడు, ఆయనకి ఏంటి వాళ్ళకి అర్థం కాదు కదా.
అవును.
చనిపోయిన దుఃఖంలో ఒక రకంగా ఉంటారు, చనిపోయిన ఒక దీంట్లో వీళ్ళు బాధలో ఉంటారు, చనిపోయిన ఒక ఆలోచనలో వీళ్ళు ఉంటారు. కానీ ఈ పడిపోవడంలో చేయడంలో కొద్దిగా భయాందోళన అనేది కలుగుతూ ఉంటుంది.
భయం అవుతుంది. అవును.
ఆ సమయంలో గురువులని స్వామిజీలను వాళ్ళని సంప్రదించేసి, ఇలా మా ఇంట్లో చప్పుడు వినపడుతుంది, మా వాడు కనపడతా ఉన్నాడు, ఆయనకి ఏం కోరిక ఉందో తెలియదు, మా పెద్ద ఆవిడ ఇలా కనపడతా ఉంది, ఏం కోరిక ఉందో మనకు తెలియట్లేదు, దానికి కావాల్సినటువంటి ఏం ప్రక్రియ అంటే వాడు మనల్ని సంప్రదించారనుకోండి, తప్పకుండా మనం ఆ దైవిక్యమైనటువంటి ప్రశ్న వేసి ఆ సమస్య మనం పరిష్కారం చేయవచ్చు.
ఓకే. అయితే మామూలుగా అంటుంటారు గురువుగారు, మీరు చెప్పినట్టుగా కల్లో కనిపించడము, అలా వచ్చి పిలిచినట్టు ఏదో అలికిడి అనేది తెలుస్తూ ఉంటుంది అని. ఇలా జరుగుతుంది అనంటే ఏదో ఉంది వాళ్ళకు తీరని కోరిక కాబట్టి మన మధ్య ఇంకా ఉన్నారు అని అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలి.
ఓకే.
అది తెలియక చాలామంది ఒక్కొక్కరు ఒక్కో రకంగా వాళ్ళకు మనకున్న అనుబంధాన్ని బట్టి అలా కనిపిస్తున్నారని చాలా రకాలుగా అనుకుంటుంటారు గురువుగారు.
ఒక రకంగా అనుకుంటారు అనుకుంటారు.
ఓకే.
కాబట్టి వాళ్ళకు కావాల్సిన వంటిది ప్రశ్న వేసి వాళ్ళ ఆత్మకు శాంతి కలిగించి వాళ్ళ కోరిక తప్పకుండా తీరుస్తామని చెప్పేసి వాళ్ళ పేరు మీద ఎవరికైనా కూడా ఆ చదువు చదివించే వాళ్ళంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఫీజు కట్టేస్తే వాళ్ళ ఆత్మ శాంతి అయిపోతుంది.
ఓకే. నమస్తే గురు.
నమస్కారం.